పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం మార్టెరు సెంటర్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు జనసేన నాయకులు అడబాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ వేడుకల్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే పితాని తన్యుడు వెంకట్ పాల్గొని కూటమి నాయకుల సమక్షంలో కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేశారు ఈ సందర్భంగా అడబాల శ్రీనివాస్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పురస్కరించుకొని పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఐదు వందల మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశామన్నారు ఇటీవల కాలంలో మృతి చెందిన డ్రైవర్ వెంకటేశ్వరరావు కుటుంబానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించామన్నారు ఈ కార్యక్రమంలో చిరంజీవి యువత ప్రధాన కార్యదర్శి వరుకుటి కిషోర్ పెనుమంట్ర మండల జనసేన అధ్యక్షులు కోయ కార్తీక్ ఉపాధ్యక్షులు షేక్ అలీ మాజీ ఎంపీటీసీ టీడీపీ జనసేన బీజేపీ నాయకులు పాల్గొన్నారు అండి ఆచార నిజవర్గం పెదమంట మండలం మాటేరు గ్రామంలో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకి ముందుగా వచ్చే పండగ శుభ వినాయక చవితి ఈ చవితికి పర్యావరణ పరిరక్షణంగా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకి మట్టి విగ్రహాలు ఒక ఐదు వందల విగ్రహాలు మాటేరు గ్రామంలో పంచడం జరిగింది అలాగే నిల్లి వెంకటేశ్వరరావు డ్రైవరు అకాల అకాల మరణం చెందారు వాయికి ఆర్థిక సహాయంగా ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ఆ కుటుంబానికి ఆర్థిక సహాయ ఇచ్చాం అలాగే జనశాంతి పార్టీ తరఫున ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటే గ్రామాభివృద్ధికి తోడ్పడతామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేయడం జరుగుతుంది జై జనసేన అలాగే ఈ రోజున డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం ఆర్చ నియోజకవర్గం ఎన్డిఏ కూటమి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం జై జనసేన నమస్తే అండి నా పేరు షేక్ మహమ్మద్ అలీ నేను జనసేన మండల ఉపాధ్యక్షుని అండి ఈ రోజున ఆచరణ నియోజకవర్గంలోనే కాదు ఆ యావత్ భారతదేశంలోని ఇండియాలోని పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సంబరాలు అంబరాలు అంటున్నాయి ఎందుకంటే సేవ భాగంగా ప్రతి ఒక్క గ్రామంలోని ఇప్పుడు ఉదాహరణకు ఆచరణ నియోజకవర్గంలో మూడు గ్రామాల్లోని ప్రతి ఒక్క గ్రామంలోని పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి ఆ దాని ఉద్దేశంతోనే ఈ రోజున పెనుమండ్రి మండలం మాటేరు గ్రామంలో అడవల్ల శ్రీనివాస్ గారు వినాయక చవితి రాబోయే వినాయక చవితి కోసం పర్యావరణ పరిరక్షణ భాగంగా ఒక ఐదు వందల మట్టి విగ్రహాలని ఈ యొక్క మాటేరి పంచగ్రామాల్లో ఉన్న ప్రజలకు అందివ్వడం జరిగింది అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ భాగంగా పవన్ కళ్యాణ్ గారు లక్ష మొక్కలు నాటమ కోటి మొక్కలు నాట నాటమానడం జరిగింది అదేవిధంగా మాటేరు గ్రామంలో కూడా నెగ్గుపూడి వనం వెలగలేరు ఇలా గ్రామాల్లో కూడా మేము మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది కేక్ కటింగు ఈ రోజున మన గౌరవ ప్రీతాన సత్యనారాయణ గారు వెంకట గారు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుండి నడిపించడం జరిగింది ఇలాగా సేవే దావ భావంగా ప్రతి పుట్టినరోజుకి మేము అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది మేము అధికారంలో లేనప్పుడు కూడా పది సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు ఇక్కడ మాటేరు గ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది అదేవిధంగా ఈ రోజున మా అడబాల్ సిని గారు ఒక మట్టి విగ్రహాలు ఇస్తే మంచిది అని ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ మట్టి మట్టి విగ్రహాలను చేయడం జరిగింది అదేవిధంగా ఆచంట నియోజకవర్గంలో ఆచంట మండలంలో దగ్గర దగ్గరగా మూడు వేల మందికి పేదవారికి భోజనాలు ఏర్పాటు కూడా చేయడం జరిగింది అదేవిధంగా పెనుగొండ మండలంలో బైక్ ర్యాలీ కేక్ కటింగ్ ఒక హాస్పిటల్లో ఫ్రూట్స్ పంపిణీ ఇలాగ అనేక సేవా కార్యక్రమాలు యాభై మూడు గ్రామాల్లో పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు వేడుక ఎంత అంగరంగ వైభవంగా చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ఎన్డీఏ కూటమి జనసేన బీజేపీ టీడీపీ కార్యకర్తలకు నాయకులకు అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి కేక్ కటింగ్ చేసిన మా ప్రియతమ నాయకులు యువనాయకులు